Hi guys, welcome to my channel Bharathi life style six eight nine. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఆశ్రమం వెళ్తున్నాం గాయస్. ఆశ్రమం అంటే ఎవరికి తెలియదు కదా, అందుకని చూపిద్దామని వీడియో చేస్తున్నాను. నాకు ఇంతకు ముందు అసలు తెలియను ఆశ్రమం అంటే. మా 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 అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే తెలిసింది. ఇక్కడ మా ఊరు మొత్తం వెళ్తారు. ఒక fifty members, twenty members, thirty members వరకు వెళ్తారు. ఇయర్కి టూ టైమ్స్ వెళ్తారు. ఇప్పుడు మాత్రం అందరూ వెళ్తారు. నెక్స్ట్ సిక్స్ మంత్స్ తర్వాత కొద్దిగా మందే బాయ్స్ అంగానే వెళ్తారు. ఇప్పుడైతే మొత్తం వెళ్తారు. మేమైతే కార్లో ట్రావెల్ అవుతున్నాము. వెళ్ళేటప్పుడు కార్లో అంత సేఫ్ అనిపించకుండా నెక్స్ట్ వచ్చేటప్పుడు మాత్రం ట్రైన్లో వచ్చాము. ఇక్కడ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, ఎలా ఉంటారు, మొత్తం అడవి ఎలా ఉంటారో చూపిస్తాను, వచ్చేయండి. అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు ఒక రూమ్ ఇచ్చారు మా ఊరు మొత్తానికి. ఆ రూమును కొద్దిగా వీడియో తీస్తున్నాను. అందరూ ఎవరి చేపలు వాళ్ళకి ఇచ్చారు, ఎవరి లగేజెస్ వాళ్ళ ప్లేస్లో పెట్టుకొని కూర్చోవాలి. మార్నింగే ఫోర్ ఫోర్కి లేపారు. లేపగానే లెగిచి బ్రష్లు చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ప్రేయర్కి వెళ్ళాలి. ఇది క్రిస్టియన్స్ ప్రేయర్ లాగే. టైం వచ్చేసి అప్పుడు ఒక ఫైవ్ అలా అవుతుంది. మొత్తం చీకటి, అసలు అంత బేగా లెగడం మన వల్ల అయితే కాదు. అందరూ వెళ్ళిపోయారు, లాస్ట్ మా ముగ్గురమే ఉన్నాము. వీళ్ళు ఎవరంటే మా ఇంటి పక్కన ఉండే వాళ్ళ పిల్లలు. అయితే వాళ్ళతో కలిపి లేటుగా లేచాము. మా అందులోని మా మోక్షిని రెడీ చేసి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఫోర్కి లేస్తే ఫైవ్ అయిపోయింది. అందరూ వెళ్ళిపోయారు ప్రేయర్కి, మేము కూడా వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ప్రేయర్ చేస్తారు, అక్కడే ఫుడ్ పెడతారు. ఇది ఒక ఆశ్రమం అన్నమాట. అందరూ ఉంటారు, అమ్మాయిలు చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరికీ హాస్టల్ అంటది. అబ్బాయిలు కూడా ఉండొచ్చంట, ఎవరైనా వెళ్ళొచ్చంట. ఫుడ్ పెడతారంట, బాగానే చూసుకుంటారంట. వాళ్ళు ఏం పని చెప్తే ఆ పని చేయాలంట. చేసి కొద్దిమందికి ఆవులని, కొంచెం మందికి వ్యవసాయం అని, కొంచెం మందికి చెట్లు పెంచమని, అన్నీ ఆల్రెడీ అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడే ఇలా ప్రేయర్ జరుగుతుంది. అన్ని చెట్లు అన్నీ ఉన్నాయి. నాకు అక్కడైతే చాలా బాగా నచ్చింది. కానీ ఫుడ్ టైమింగ్సే చాలా ఎక్కువ అయిపోయింది. అదిగో ప్రేయర్ అయిపోయింది. మొత్తం అందరూ ఎవరి చేపలు సర్దుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ నాకు నమిలి కనిపించింది, వీడియో తీశాను. చాలా బాగుంది కదా.
ఇక్కడ ఫుడ్ టైమింగ్స్ అయితే చాలా లేట్ అయిపోతుంది. ఇక ఇక్కడే పెడతారు. అక్కడ నుంచి లాస్ట్ వరకు మొత్తం అందరూ కూర్చుంటారు. లైన్గా కూర్చుంటే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. రోజు సాంబార్ ఉంటుంది, ఏదైనా కర్రీ ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ ఉప్మా లేకపోతే బిర్యానీ ఏమైనా అలాంటివి పెడతా ఉంటారు. ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయి గైస్. సీతాఫలం చెట్లు, సపోటా చెట్లు, చెర్రీస్ చెట్లు, అసలు లేని చెట్లు అంటూ లేవు. మ్యాంగో ట్రీస్ అన్నీ ఆల్ అన్నీ ఉన్నాయి గైస్. చాలా నచ్చింది నాకు అదైతే. క్లీనింగ్ అయితే అసలు ఎలా తుడిసేస్తున్నారో తెలియదు, ఎప్పుడు తుడిసేస్తున్నారో తెలియదు. మేము కూడా అక్కడే ఉంటున్నాము, కానీ చెట్టు కింద ఆకులు మాత్రం ఉండట్లేదు. నీట్గా ఊరి చుట్టూ మొత్తం మట్టేసి నీట్గా ఉంచుతున్నారు. చాలా బాగుంది గైస్ చూడడానికి. అక్కడ మేము స్టే చేసింది టెన్ డేస్ కానీ వెళ్ళాము, కానీ మేము మాత్రం ఒక ఫైవ్ డేస్కి వెళ్ళాము. ఒక ఫైవ్ డేస్ అక్కడ త్రీ డేస్ జర్నీ అనగానే ఒక త్రీ డేస్ ఒక సిక్స్ డేస్ వెళ్ళాము మేము. ఒక ఒక వారం అయ్యింది వెళ్ళి. చాలా బాగుంది గైస్ అసలు. చెర్రీ ట్రీ ఇది, చెర్రీ పండు. ఇదంతా ఉడకబెట్టేసుకొని పాకం పట్టే పాకం ఉంటుంది కదా, పాకం పట్టి అందులో వేస్తే చెర్రీస్ అంట. ఇదిగో ఇదేనండి వాళ్ళ ఇల్లు. ఇక్కడ ప్రేయర్ చేస్తారు, ఎవరికైనా వచ్చిన వెంటనే ప్రేయర్ చేస్తారు. మేము కూడా చేయించుకున్నాము, అందుకే ఇక్కడికి వచ్చాము. ఇది ఆ ఓనర్ హౌస్, ఆవిడ ఉంటారు. ఇది ఒక దేవుడు గైస్. మన ఏసై అంటే ఏసై కాదు, ఏసైతో పాటు లహరి కృష్ణ అనే ఉంటారు ఆయనది. లహరి కృష్ణ స్టోరీ ఏంటంటే, ఆయన ఏదో ఒక మీటింగ్కి వెళ్ళారంట. ఆ మీటింగ్ దగ్గరంట ఒక స్టార్ లాగా వచ్చి ఆయనలోకి దూరిందంట పైనుంచి వచ్చి. అప్పుడు అప్పుడు ఆయన కళ్ళలోంచి అగ్గినిప్పులు వస్తూ ఉంటే ఇది ఎలా మొత్తం తగలడిపోతుందంట. తగలడిపోతుంటే ఒక ఆయన తనలోకి ఒక స్టార్ వచ్చి దూరడం చూసి ఆయన్ని తీసుకొని వచ్చి అడవిలోకి తీసుకొస్తారంట. ఈ అడవిలోకి తీసుకురాగానే నార్మల్ అయ్యిందంట. నార్మల్ అయ్యి అతను బ కారు పెట్రోల్ లేకుండానే నడిచేదంట. ఆయన పెట్రోలే వేసుకునేవాడు కాదంట, అయినా నడిచేదంట. ఆయన ముట్టుకుంటే చాలు మొత్తం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఏ ప్రాబ్లమ్స్ అయినా ఇట్టే పోయాయంట. ఆయన నీడ తాకితే చాలు, ఆయన్ని పట్టుకుంటే చాలు, ఆయన చెయ్యి తాకితే చాలు అన్నట్టుగా చూసేవారంట అందరూ. ఇలా స్టోరీ అయ్యింది. ఆయన ప్రేయర్ చేసి ఒక రూమ్లోకి వెళ్ళి ఇలా జరుగుతుందని చెప్తే బయటకు వచ్చిన తర్వాత అలాగే జరిగేదంట. మాకంగా ఇంకో ఈ బిల్డింగ్లో ఒక రూమ్ ఇచ్చారు, అందులోనే ఉన్నాము. ప్రేయర్ అయిపోయిన తర్వాత రూమ్కి వస్తాము. ఇదిగో ఆవులకి అవి పని చెప్తారని చెప్పాను కదా, పాలు తీసుకొని బతకాలి వాళ్ళు.
ఇందులోనే వ్యవసాయం కూడా చేస్తారు. ఇది చాలా ఎన్ని ఎకరాలు, వెయ్యి ఎకరాలు, చాలా ఎకరాలే. అది సంథింగ్ నేను బాగా తెలుసుకోలేదు కానీ చాలా ఎకరాలు. ఎటు చూసినా చెట్లే గైస్. చింత చెట్లు, మామిడి చెట్లు అన్నీ. ఇక్కడే వంట చేస్తున్నారు గైస్. వాళ్ళు వంట చేసి క్యాంటీన్ పెట్టారు. మామూలు డేస్ అప్పుడైతే వాళ్ళే వండుకుంటారంట. సెక్షన్ల కింద ఉంటాయంట వంట, వీళ్ళు చేయాలి, నీళ్ళు వీళ్ళు తేయాలి అని. వాటర్ సప్లై అన్నీ బాగున్నాయి గైస్, చాలా బాగున్నాయి. వాటర్ ఏంటంటే కుండీల్లో పెట్టేసి నీళ్ళు అదే వాడుతున్నారు అందరూ. ఫుడ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ప్రేయర్ సిక్స్కి అయిపోతే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తే టెన్కి పెట్టేస్తారు. మళ్ళీ టెన్ ఒక అరగంట అటు ఇటు అయినా ఒక లెవెన్కి మళ్ళీ ప్రేయర్ ఉంటుంది. త్రీకి ఎండ్ అవుతుంది. అప్పుడు త్రీకి పెడతారు ఫుడ్ మధ్యాహ్నం. మళ్ళీ అటు ఇటుగా కాకపోయినా సిక్స్కి మళ్ళీ ప్రేయర్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి ఫుడ్ పెడతారు. కానీ టైమింగ్స్ ఫుడ్ టైమింగ్సే బాగాలేదు కానీ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ డే ఏం చేశానో పెడతాను చూడండి గైస్. బాయ్.